Welcome to flying thoughts. ఈరోజు మనం Edupayala వనదుర్గా భవానీ దేవాలయాన్ని సందర్శించబోతున్నాం. సో ఇది hyderabad నుంచి సుమారు 100 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ Edupayala వనదుర్గా భవానీ ఆలయం మంజీరా నదికి దగ్గరలో ఉందని చెప్తారు. ఈ మంజీరా నది సంగమానికి సంబంధించినటువంటి ప్రదేశంలో 7 పాయలుగా విడిపోతుంది. ఆ ప్రదేశంలో ఈ టెంపుల్ ఉందని చెప్తూ ఉంటారు. సో నిజానికి మనం వెళ్తున్నప్పుడే 3 వాగులను దాటి వెళ్ళిన తర్వాత మనకి ఆలయం కనిపిస్తుంది. వర్షాకాలంలో అయితే ఈ వాగులు చాలా విపరీతమైన ప్రవాహంతో ఉంటాయి. సో గర్భగుడి వరకు నీరు వస్తుందని చెప్తున్నారు. shivaratri రోజు ఈ దేవాలయానికి లక్షలాదిలో భక్తుల సందర్శన అనేది జరుగుతుంది. చాలామంది భక్తులు ఇక్కడ తాత్కాలికమైన నివాసాలను ఏర్పాటు చేసుకుని ఇక్కడ జాతరలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. అంతేకాదు, ఈ దేవాలయంలో దుర్గా భవానీ మాతకి బోనాలు సమర్పించడానికి కూడా ఇక్కడ చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. సో చూస్తున్నాం కదా, ఇక్కడ కోతులు చాలా ఎక్కువగా ఉంటాయి, కానీ ఎవరికి ఏ హాని చేయవు. సో మనకు కనిపించే బండల పైన కూడా చిన్న చిన్న సొరంగాల్లో దేవుళ్ళు ఉంటారు. సో ఇప్పుడు మనం బండల మించి పైకి వెళ్తున్నాం. సో బండల పైకి కూడా వెళ్ళి అక్కడ చిన్న చిన్న సొరంగాల్లో ఉన్న దేవుళ్ళను కూడా దర్శించుకుంటూ ఉంటారు. సో మనం ఇప్పుడు కొండల మధ్యలోంచి సొరంగం మధ్యలోంచి వెళ్తున్నాం. సో Edupayala పురాణ కథ వచ్చేసి పరీక్షిత్ రాజు పూర్వకాలంలో ఇక్కడ సర్పయాగం చేసినట్టుగా చెప్తారు. సో సర్పయాగం చేసినప్పుడు గరుడ పక్షి సర్పాలను ఎత్తుకొచ్చే సమయంలో సర్పాల నుంచి కారినటువంటి రక్తపు ధారలు ఇక్కడ ఏడుపాయలుగా ఏర్పడిందని చెప్తున్నారు. సో ఈ విధమైన స్థల పురాణాన్ని ప్రదేశం అనేది చెప్తోంది. సో ఇక్కడ వాతావరణం వచ్చేసి మేము ఈవినింగ్ వెళ్ళాం, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది వాతావరణం, చాలా ప్రశాంతంగా ఉంటుంది.
medak trip వెళ్ళే వాళ్ళు మెదక్ చర్చ్, అలాగే మెదక్ కోట, అలాగే దాంతోపాటు ఏడుపాయలను కూడా ఆ ట్రిప్లో యాడ్ చేసుకోవచ్చు. వర్షాకాలంలో ఈ టెంపుల్ని విజిట్ చేయడానికి మంచి సమయం అంటున్నారు.